Namaste, welcome to Bhavat Media News. కూకట్పల్లి ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో కిల్ క్యాన్సర్ పేరుతో ప్రజలలో అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు అందులో భాగంగా ఈ రోజు జయంతి యూనివర్సిటీలో నిర్వహించిన మీడియా సమావేశంలో కూకట్పల్లి ఇస్కాన్ టెంపుల్ ప్రెసిడెంట్ మహాశృంగదాస్ మాట్లాడుతూ క్యాన్సర్ రావటానికి అనేక చెడు అలవాట్లు ఉన్నాయని వాటి గురించి అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు మేము గత రెండు వేల పద్దెనిమిది కిల్ క్యాన్సర్ మీద అవగాహన కల్పిస్తున్నామని అందులో భాగంగా ఈ రోజు జయంతి యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఎస్ శోభారాణి సహకారంతో ఈ సంవత్సరం అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించినట్టు తెలిపారు కార్యక్రమంలో ఇస్కాన్ టెంపుల్ కుకట్పల్లి సెక్రటరీ శ్రీవాని కోఆర్డినేటర్ అచ్యుత పాల్గొన్నారా హరే కృష్ణ అందరికీ నమస్కారం ఈరోజు సమాజంలో ఒక పెద్ద రోగము క్యాన్సర్ ఈ క్యాన్సర్కి ముఖ్యమైన కారణాలు చాలా చెడు అలవాట్లు ముఖ్యంగా మద్యం సేవించడము అలాగే స్మోకింగ్ పొగాకు ఈ కారణాల వల్ల చాలామందికి ఈ రోగపాలన పాడుతున్నారు ముఖ్యంగా యువతలో విద్యార్థుల పట్ల ఈ అవగాహన కలిగించడానికి కోసము మేము ఇస్కాన్ కోట్పల్లి తరపున నుంచి ఈ ఎలొకేషన్ కాంపిటీషన్ అనేది ప్రారంభించారు రెండు వేల పద్దెనిమిదిలో ప్రతి సంవత్సరం కూడా చాలామంది విద్యార్థులు చాలామంది ఉత్సాహంగా దీంట్లో పాల్గొంటున్నారు వాళ్ళందరికీ కూడా ఉచితంగా వారికి సర్టిఫికేట్ పార్టిసిపేషన్ ఇవ్వడం అవుతుంది చాలా రకాల ప్రైజెస్ కూడా మనము అనౌన్స్ చేశాము ఈ కాంపిటీషన్స్లో ప్రతి కాలేజ్ తరఫు నుంచి ముగ్గురు విద్యార్థులని ఫస్ట్ త్రీ ప్ర మెంబర్స్ని టాపర్స్ని విన్నర్స్గా అనౌన్స్ చేస్తారు తర్వాత మళ్ళీ యూనివర్సిటీ లెవెల్లో కూడా కాంపిటీషన్స్ ఉంటాయి స్టేట్ లెవెల్లో కూడా కాంపిటీషన్స్ జరుగుతాయి ఈ కాంపిటీషన్స్లో అందరూ కూడా పాల్ పాల్గొనవచ్చు ఇంగ్లీష్ హిందీ తెలుగు ఎలాంటి భాషలైనా కూడా మాట్లాడవచ్చు వారికి ఎలాంటి ఏ భాషలో వారికి సులువుగా ఉంటే ఆ భాషలో మాట్లాడవచ్చు అండ్ ఎలాంటి రుసుము కూడా లేదు ఇంట్లో పార్టిసిపేట్ చేయడానికి గెలిచిన వారికి సర్టిఫికేట్స్ ప్రైజెస్ అవార్డ్స్ ల్యాప్టాప్ కానివ్వండి కిండెల్ కానీ ఇలాంటివన్నీ బహుమతులు ఇవ్వబడతాయి హరికృష్ణ నా పేరు శ్రీవాణి ఇస్కాన్ కుకట్పల్లి సెక్రటరీని సో మనం అందరికీ తెలిసింది ఏంటంటే మనకి సెకండ్ లార్జెస్ట్ కాజ్ ఆఫ్ డెత్ ఏదంటే క్యాన్సర్ ఈ క్యాన్సర్ అనేది డబ్ల్యూహెచ్ఓ ప్రకారం ప్రతి నలుగురు వ్యక్తుల్లో ఇది సోకే ప్రమాదం ఉంది ఈ కొద్ది సమయంలోనే సో దీని ఒక మంచి విషయం ఏంటంటే డెబ్బై శాతం దాకా దీన్ని మనం నివారించవచ్చు సో చాలామంది ఏంటంటే ఇది ప్రథమ దశలో కనుక మనం గుర్తిస్తే దీన్ని చాలా వరకు మనం నివారించవచ్చు కానీ చాలామంది గుర్తించలేకపోవడం వల్ల దీనికి మృతి చెందుతారనమాట దీనివల్ల క్యాన్సర్ వల్ల మృతి చెందుతున్నారు సో దీని ఒక అవగాహనని పెంపెంచ పెంపొంచ పెంచడానికే మనము ఈ యువతల్లో మనం ఈ కాలేజ్ లెవెల్లో ఈ ఇస్కాన్ కుక్కడిపల్లి ఈ వక్తృత్వ పోటీలు అనేది నిర్వహిస్తుంది సో ఈ దీనివల్ల ఏంటంటే పిల్లలు చదివి దానిపైన అవగాహన పెంపొందించుకుంటారు అండ్ వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళతోటి స్నేహితులు కూడా దాని యొక్క గురించి అవగాహన వాళ్ళకి కూడా పెరుగుతుంది అండ్ ఈ చెడు అవ అలవాట్లకి గురి కాకుండా ఉంటారు అని మా ఉద్దేశము సో దీన్ని మనము టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మనం ఇది నిర్వహిస్తున్నాము అండ్ దీని ఎవరైతే ఈ కాలేజ్ లెవెల్ తర్వాత ఇది యూనివర్సిటీ లెవెల్లో కూడా మేము కండక్ట్ చేస్తాము యూనివర్సిటీ లెవెల్ నుంచి ఇది స్టేట్ లెవెల్లో కూడా మేము కండక్ట్ చేస్తాము చాలా అందరికీ కూడా మేము ప్రశంస పత్రాలు సర్టిఫికేట్స్ ఇవ్వబడతాయి ట్రోఫీస్ ఇస్తాము అండ్ అన్ గెలిచిన ప్రతి ఒక్కరికి కూడా ట్రోఫీస్ ఇవ్వబడతాయి అండ్ ఫైనల్ లెవెల్లో చాలా మంచి బహుమతులు ల్యాప్టాప్స్ గూగుల్ కిండిల్స్ అండ్ ట్యాబ్స్ లాంటివి మంచి మంచి బహుమతులు ఇవ్వబడతాయి సో అందరూ ప్రిన్సిపల్స్ అందరినీ కూడా మేము కోరుతున్నది ఏంటంటే పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేయాలి ఈ ఒక పోటీలో పాల్గొవాల్సిందని అందు కోరుతున్నాము థ్యాంక్ యూ అల్ హరికృష్ణ నా పేరు మహాశృంగదాస ప్రెసిడెంట్ ఇస్కాన్ కుక్కట్పల్లి మీరు ఒక ముఖ్య మాట చూడాలి ఈ సెకండ్ వరల్డ్ వార్ అయింది అప్పటికి ఈ జపాన్ మీద యాటమ్ బమ్ పడింది ఈ అప్పుడు పడింది టూ ల్యాక్ అప్రాక్సిమేట్లీ టూ ల్యాక్ థర్టీ థౌజండ్ పీపుల్ డై అంతే ఎప్పటివరకు అందరూ ఇంత దుఃఖపడతాడు కానీ ఈ క్యాన్సర్ గురించి ప్రతి సంవత్సరం అప్రాక్సిమేట్లీ నైన్ ల్యాక్ పీపుల్ ఆర్ డైయింగ్ ఓన్లీ ఇన్ ఇండియా ఇంత ఘోరం పరిస్థితి చూడండి ఈ సైలెంట్ కిల్లర్ దిస్ క్యాన్సర్ ఈజ్ సైలెంట్ కిల్లర్ ఎంతమంది జనాలు చనిపోతాడు నవ్ దే ఆర్ ప్రిడిక్టింగ్ దాట్ ఎవ్రీ వన్ అవుట్ ఆఫ్ ద ఫోర్ పర్సన్ విల్ బి డిటాక్టెడ్ విత్ క్యాన్సర్ వన్ అవుట్ ఆఫ్ ద ఫైవ్ ఫీమేల్ విల్ హ్యావ్వింగ్ క్యాన్సర్ ఇది ఘోర్ పరిస్థితి అవుతుంది కానీ ఒక మంచి మాట అయితే ఏంటి అకార్డింగ్ టు డబ్ల్యూహెచ్ఓ అప్ టు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఆల్ క్యాన్సర్స్ ఆర్ ప్రివెంటబుల్ ఇంకా ఈ ఇండియన్ కిస క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పరంగా అప్ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఇండియన్ క్యాన్సర్స్ ఆర్ ప్రివెంటబుల్ అదో ముఖ్యంగా మీరు చూడండి ఈ మెడిసిన్కి మధ్యలోకి ఏమీ అవసరం లేదు కొంచెం అవగాహన అయితే ఈ ఎందుకు ఈ వ్యాధులు అవుతుంది ఈ రోగాలు ఎందుకు జరుగుతుంది ఇది చూడాలి దాని గురించి ఇస్కాన్ కుక్కట్పల్లి ఆధ్వర్యంలో ఈ పోటీ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాను దానికి ముఖ్యం అయితే పిల్లలు ఈ బాబులు పాపలు వాళ్ళు ఈ క్యాన్సర్ గురించి చదువుతారు చదివితే వాళ్ళకి అవగాహన అవుతుంది నేను ఇది పని చేస్తే నాకు కూడా ఇదే వచ్చేస్తుంది పరిస్థితి ఎంత ఘోరమైంది వాళ్ళ టీచర్ చెప్తే అధ్యాపకులు చెప్తే ప్రొఫెసర్ చెప్తే పోప్పడతాడు వాళ్ళ తల్లి తండ్రి వదులు చెప్తే వాళ్ళకు కూడా కోపడతాడు తిడతాడు అదైతే దిస్ ఈజ్ సెల్ఫ్ ఎడ్యుకేషనరీ ప్రోగ్రామ్ వాళ్ళు నిజమనే ఈ చదివి వాళ్ళకు అవగాహన అవుతుంది నేనే ఇది చేస్తే ఇది అవుతుంది ఇది నా ముఖ్య పర్పస్ దాని గురించి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ప్రతి సంవత్సరం ప్రతి కాలేజీలో తిరిగి తిరిగి నా ఈ అందరూ వాలంటీయర్స్ అప్రాక్సిమేట్లీ 40 volunteers from our temple, they are conducting, helping this, putting so much of energy, and we love to do it every year to save and protect our youth. Actually, youth, while families, andro protect outadu, while kya yawgaan all the causes, carcinogenic agent, carcinogenic agent, tobacco, alcohol, కానీ రెడ్ మీట్ కానీ ఫాస్ట్ ఫుడ్ వాళ్ళు అన్ని డబ్బు ఖర్చు పెట్టి తింటాడు ఈ ఫ్రీగా లేదు కదా అంతా ఖర్చు పెట్టి తింటాడు తాగుతాడు ఇవన్నీ చేసి తర్వాత ఈ మళ్ళీ క్యాన్సర్ ఇలాగా వ్యాధిలు వస్తుంది ఎందుకంటే అది అన్నీ మానేసి వాళ్ళ అలవాట్లు చేంజ్ అయితే ఈ క్యాన్సర్ కానీ డయాబెటీస్ కానీ హార్ట్ కానీ సో మెనీ డిజీజెస్ విల్ బి అవాయిడెడ్ So, this is our purpose. We are doing this for this purpose. We are giving prizes worth rupees 10 lakhs. And we requested uh, all the members and all the college principals we are requesting. We requested Sobarani madam. She is giving very good cooperation, encouraging nearly 200 colleges affiliated with the JNTUH. And uh, we will be doing our first final. యూనివర్సిటీ లెవెల్ ప్రోగ్రామ్ ఫ్రామ్ ద జేఎన్టీ యూహెచ్ అండ్ దెన్ విల్ బి కండక్టింగ్ ఇన్ ద డిఫరెంట్ యూనివర్సిటీస్ ఫైనల్ ప్రైజ్ గివింగ్ సెరమనీస్ ఇన్ ద ఉస్మానియా పాలమూరు సాత్వాహన కాకతీయ ఇలాంటి ప్రతి యూనివర్సిటీల ఈ అవగాహన ప్రోగ్రామ్ చేసి ఈ ఆంధ్ర తెలంగాణ అందరూ యూత్కి యువకు యువతీలకు అందరికీ క్యాన్సర్ పరంగా అవగాహన చేస్తాము అది నా ఉద్దేశ్యం ప్రతి ఒక్కరికి ఎస్పెషలీ మీ మీడియా వాళ్ళకి నా రిక్వెస్ట్ ఈ మెసేజ్ ఎక్కువ మీరు ప్రతి ఇంటికి ప్రతి ఇళ్ళకి మీరు పంపించాలి చేరుకోవాలి థ్యాంక్ యూ హరే కృష్ణ అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ ఎస్ శోభారాణి ప్రొఫెసర్ ఆఫ్ ఫార్మసీ డిపార్ట్మెంట్ హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ ఇన్ జేఎన్టీహెచ్ అండ్ ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ముఖ్యంగా ఇస్కాన్ సొసైటీ వాళ్ళకి ఈ మంచి ఈవెంట్ని వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు ఎప్పుడైనా ఇస్కాన్ సొసైటీ వాళ్ళు కిల్ క్యాన్సర్ మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి స్టార్ట్ చేశారు దానికి కూడా ఎన్ఎస్ఎస్ తరఫున నన్ను రిక్వెస్ట్ చేస్తే మేము అందరి కాలేజెస్కి మా ఎన్ఎస్ఎస్ కింద రెండు వందల యూనిట్లు ఉన్నాయి టూ హండ్రెడ్ కాలే టూ హండ్రెడ్ యూనిట్స్ అన్ని ఎక్రాస్ ద తెలంగాణ స్టేట్ ఆల్ ద ఎన్ఎస్ఎస్ యూనిట్స్ అండర్ జేఎన్టీ కింద ఉన్నాయి సో వాళ్ళు స్టూడెంట్స్కి ఇన్ఫర్మేషన్ గురించి మనల్ని అప్రోచ్ అయ్యారు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి అప్రోచ్ అయితే అందరికీ కూడా మనము సర్కులర్ పాస్ చేస్తాము సో వాళ్ళు ఇంటర్ కాలేజీ లెవెల్ కాంపిటీషన్ కండక్ట్ చేసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ యూనిట్ల త్రీ త్రీ స్టూడెంట్స్ని షార్ట్ లిస్ట్ చేసేసి అందరు మన జేఎన్టీలో ఫైనల్ కాంపిటీషన్ అయ్యి మళ్ళీ త్రీ స్టూడెంట్స్ని బెస్ట్ విన్నర్స్ని సెలెక్ట్ చేసుకొని ఒక బిగ్ ప్రోగ్రామ్ని లాస్ట్ టైం కూడా మేము ఈ జేఎన్టీయు సెమినార్ హాల్ ఆడిటోరియంలో కండక్ట్ చేస్తాం తమిళసాయి సౌందర రాజన్ గవర్నర్ని కూడా వాళ్ళు ఇన్వైట్ చేశారు అందరికీ గిఫ్టులు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ గిఫ్ట్ కూడా వాళ్ళు ప్రజెంట్ చేశారు సో ఈ రకంగా మనని అప్రోచ్ అయ్యారు రియల్లీ దిస్ ఈజ్ ద వెరీ వండర్ఫుల్ ఈవెంట్ అందరికీ నవే డేస్ క్యాన్సర్ అంటే మీ అందరికీ తెలుసు నేను ఐజె ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్గా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నప్పుడు ఎవ్రీ హండ్రెడ్ స్క్రీనింగ్ టెస్ట్లో ఒక క్యాన్సర్ తేరుతుంది సో ఈ రకంగా వాళ్ళు దాని గురించి ఇది లైఫ్ స్టైల్ డిసీజ్ అండ్ జెనెటిక్లో కొంచెం పర్సెంట్ జెనెటిక్ డిజార్డర్ అయినప్పటికీ లైఫ్ స్టైల్ చేంజెస్ తోటి అందరికీ నవేడేస్ క్యాన్సర్ అనేది చాలా బిగ్గెస్ట్ ఫా ప్రాబ్లమ్ని మన సొసైటీలో ఫేస్ చేస్తున్నాం సో ఈ ఇస్కాన్ ఈసారి వాళ్ళు కూడా దీన్ని ఐడెంటిఫై చేసి మన తరఫున ఒక అవేర్నెస్ని క్రియేట్ చేయాలని ఒక మంచి అదితో వాళ్ళు మనల్ని అప్రోచ్ చేస్తుంటే నేను వాళ్ళకి రకంగా స్టూడెంట్స్తో స్టూడెంట్స్కి మెసేజ్ ఇచ్చి వాళ్ళని అందరినీ ఒక ఒక దానిలాగా తీసుకొచ్చి ఈ అవేర్నెస్ కండక్ట్ చేసి ఒక ఎలక్ట్రీషియన్ కాంపిటీషన్ని మనం ఆర్గనైజ్ చేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్